సైనికుడిగా దేశ సరిహద్దుల్లో 36 సంవత్సరాల పాటు సేవలందించారు. పదవి విరమణ అనంతరం ప్రభుత్వం కాస్త భూమిని అందించింది. అంతటితో తన పనైపోయిందని విరామం తీసుకోలేదు. వ్యవసాయం అంటే ఏమిటో తెలియకుండానే రైతు కోణంలో ఆలోచించి తోటి రైతుల్లా శ్రమను చిందించి బంగారు పంటలను సాగు చేయాలనుకున్నారు. తోటి రైతుల సలహాలను తీసుకుని విభిన్న రకాల పండ్లను, కూరగాయలను పండిస్తున్నారు. అయితే అధిక లాభాలకు ఆశపోకుండా రసాయనాలు, క్రిమి సంహారకాలను వినియోగించకుండా నలుగురికి నాణ్యమైన ఆరోగ్యకరమైన కూరగాయలను, పండ్లను అందించాలన్న ఉద్దేశంతో ప్రకృతి సేద్యం చేస్తూ నేల తల్లికి సేవ చేస్తున్నారు జవాన్ ప్రసాదరావు. అందరినీ ఆలోచింపజేస్తున్నారు.
సైనికుడిగా దేశానికి సేవలు అందించడమే కాదు, ప్రకృతి వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు జవాన్ ప్రసాదరావు. పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన ప్రసాదరావు చేస్తున్న ప్రకృతి వ్యవసాయ విధానంపై ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాను. నేను నరసింహ.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంకు చెందిన పాలక ప్రసాదరావు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో సైనికుడిగా పనిచేసి రిటైర్ అయ్యారు. పదవీ విరమణ అనంతరం వ్యవసాయం మీద ఉన్న మక్కువతో పెద్దగా అవగాహన లేకపోయినప్పటికీ తోటి రైతుల సూచనలను, సలహాలను తీసుకుని పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. అయితే అందరి రైతుల్లా రసాయనాల సాగువైపు సాగకుండా ప్రకృతి పద్ధతుల్లో వ్యవసాయం చేయాలనుకున్నారు ప్రసాదరావు. ప్రభుత్వం అందించిన 2 ఎకరాల 82 సెంట్ల భూమిలో సుమారు 40 రకాలకు పైగా కూరగాయలను, పండ్లను పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ రిటైర్డ్ జవాన్.
నేను 10th class వరకు చదువుకున్నాను. 1980లో నేను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో మే నెలలో జాయిన్ అయ్యాను. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో నేను జాయిన్ అయిన తర్వాతను మొత్తం భారతదేశం మొత్తం కూడా నేను తిరిగానండి. ఏ మూల కూడా విడిచిపెట్టలేదు. నేను బిఎస్ఎఫ్లో సిపాయిగా వెళ్ళి సిఐ ర్యాంక్లో రిటైర్డ్ అయ్యి వచ్చిందండి. నా మొత్తం సర్వీసు 36 సంవత్సరాల 100 రోజులు. గవర్నమెంట్ నుంచి నేను 93లో నాకు 5 ఎకరాలు రావాలి, కాకుంటే నాకు 2 ఎకరాల 82 సెంట్లు ఈ ప్లేస్లో ఉంటే అవి నేను తీసుకున్నాను. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాతను నేను వచ్చి ఇందులో వ్యవసాయం చేయటానికి నేను పూనుకొని నేను వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయం నాకు రాదు, కానీ ఒక రైతు కష్టపడి మనకి తిండి పెడుతున్నాడు కదా అనే ఉద్దేశం పైన నేను కూడా కష్టపడి పంటలు పండించి ఎందుకు పండించకూడదనే ఉద్దేశం మీద చాలామంది రైతులతో కన్సల్ట్ చేసి వాళ్ళు ఇచ్చిన ఐడియా ప్లస్ నా తలగా ఓపిక సహనంతో నేను ఇక్కడ సుమారు 40-50 రకాల పంటలు వేస్తున్నానండి. అన్నీ కూడా పండ్ల తోటలే. ఈ పండ్ల తోటలు వేయటానికి కొంతమంది రైతులు నాకు ఫామ్ ఆయిల్ వేస్తే డబ్బు వస్తుందన్నారు. మనం రోజుకి 1,00,000 రూపాయలు సంపాదించిన ఆ 1,00,000 రూపాయలు మనం తినలేము, మనం కడుపు నింపుకోలేము, పిల్లలకు కానీ ప్రజలకు కానీ మనం తిండి పెట్టలేము.
నేను అదే ఉద్దేశం పైన ఇక్కడ మొత్తం పండ్ల తోటలే వేస్తున్నాను. మామిడి, కొబ్బరి, అరటి, జామి, ఎన్నో రకాల సార్. ఇలా లెక్క పెట్టుకుని వెళ్ళిపోతే సుమారు ఒక 50 దాటిపోతే కానీ 50 లోపల ఉండవు. అదే వీటికి కూడా నేను సేంద్రియ ఎరువులతో పండిస్తే నేను సేంద్రియ రసాయనాలు నేను స్వయంగా తయారు చేస్తున్నాను. పురుగు పట్టినా సరే నేను టీవీ ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి. ఆ యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయండి. వాటిలో కూడాను hmtv ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటిలో కూడా రైతుకి సంబంధించిన ప్రతి విషయం కూడా నేను పర్టికులర్గా చూస్తాను, వింటాను, వాటిని ఆదరిస్తాను. నాకు ఎక్కడైతే డౌట్గా ఉంటే ఒక పేపర్లో నోట్ చేసుకొని నేను ఇవన్నీ తయారు చేస్తున్నాను. మామిడి సార్, మామిడికి గత సంవత్సరం చాలామందికి పంట పోయింది. అలాగే జీడి కూడా చాలా పోయింది. కానీ నా దీంట్లో పోయింది, కానీ ఆ పంటను పూర్తిగా పోనివ్వలేదు. కొంతవరకు నేను పండించుకోగలిగాను. పండించుకోగలిగినంటే నా తాలూకా రసాయనాలు నేను తయారు చేశాను. వేపాకు, తర్వాత జిల్లేడాకు, నేరేడాకు, ఇలాగ ఎన్నో పంచరత్న పత్రాలని, దశావతార పత్రాలని, పత్రాలు ఇవన్నీ కూడాను నానబెట్టుకొని వాటిని రసాయనాలు తీసుకొని నేను ప్రతి మొక్క మొక్కకి నేను అందిస్తున్నానండి, అందించాను కూడాను. నేను రిటైర్మెంటు 2016 ఆగస్టులో అయ్యాను. రిటైర్మెంట్ అవుతుండగా కూడాను నాకు ఒకటి కడపలో నా గాలి నుంచి కరెంట్ తయారు చేసే దీంట్లో సెక్యూరిటీ ఆఫీసర్గా అపాయింట్మెంట్ ఇచ్చారు. కానీ నేను తర్వాత చెప్తాను అనుకుని వెళ్ళలేదు. అదే సేమ్ కంపెనీలో పూణే కూడా వాళ్ళు అడిగారు నన్ను, రమ్మని చెప్పారు. కానీ నేను వెళ్ళదలుచుకోలేదు. ముందు నేను మా ఊరు వెళ్తాను, ఊరు వెళ్ళాక నేను నిర్ణయం తీసుకుంటున్నాను. నేను కురుపాం వచ్చిన తర్వాతను, నా పొలంలోకి వచ్చిన తర్వాతను నేను మనసు మార్చుకున్నాను. 36 సంవత్సరాలు నేను మిలిటరీలో ఉండి వేరే రైతు పండించిన పంటలు మనం తిన్నాము కదా, నేను పండించి మిగతా వాళ్ళకి ఎందుకు తినిపించకూడదనే ఒక ఉద్దేశంతో ఆ ఉద్యోగాలను వదులుకొని నేను ఈ పంటలు పండించడానికి నేను సిద్ధపడి సుమారు 40-50 రకాలు వేసానండి. వేరే వేరే రకానికి వేరే వేరేగా మందులు వేయాలి, వేరే వేరే రకానికి వేరే వేరే కాలంలో పంట వస్తుంది. ఈ సీజన్లో ఏంటంటే ఖరీఫ్ సీజన్లో ఇది మెట్ట భూమి కనుక మెట్టకు సంబంధించిన కూరగాయలు, పత్తి ఇటువంటివి వేస్తున్నాను. రెడీగా ఉన్నాయంటే సపోటా, బత్తాయి, సీతాఫలం ఇవి కాపులు ఉన్నాయి. అలాగే నేను కూడా ఏంటంటే నన్ను చూసి కూడా మిగతా రైతులు కూడా ఇంట్రెస్ట్ చేసి వాళ్ళు కూడా ఇలాగ పండించాలని ఒక ఉద్దేశం కూడా కలుగుతుందనే ఉద్దేశంతో నేను రైతు పనిగా నేను నిర్ణయించుకున్నాను. రైతు పని నిర్ణయించుకోవడంలో ఆరోగ్యం ఒకటి బాగుంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు నేను పెంచగలను. నా దీంట్లో లేబర్ వస్తారు, వాళ్ళు కూడా నా సంపాదనతో వాళ్ళు కూడా కూలి చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కూడా పెంచుతారు కదా. అలాగే లింక్ చేసుకుంటే ఈ లింక్ నేను చాలా దూరం వస్తాయండి. మెయిన్గా ఏంటంటే నేను పండించే పంట ప్రతి ఒక్కరు కూడా తినాలి. తిన్న తర్వాత వాళ్ళు తృప్తిగా ఉండాలి. లేకుంటే బాగుంది బాగోలేదని నాకు సలహాలు ఇస్తారు. దాని ప్రకారం నేను పంట మార్చేస్తూ ఉంటాను. ఒక పంట వచ్చిందంటే అందులో బాగోలేదంటే ఎందుకు బాగోలేదు, నేను పండించడం తప్ప, లేకుంటే అక్కడ ఏమైనా తెగుళ్ళు ఏమైనా ఉన్నాయా, తెగుళ్ళు ఉన్నట్టయితే దాన్ని వెతుకుతాను. వెతికి ఆ తెగులు లేకుండా తెగులు మందులు కొడతాను. తెగులు మందులు అంటే ఈ ప్రకృతి రసాయనాలే, ఆవు పేడ, ఆవు పంచకము, జీవామృతం, ఘనజీవామృతం. ఇందులో చాలా విషయాలు కలపాలండి. పప్పు దినుసులు కలపాలి, పప్పు కలపాలి, బెల్లం కలపాలి. ఇవన్నీ కలిపిన తర్వాత ఒక 4-5 రోజులు ఊరేసిన తర్వాత అది మంచి ఎరువు అవుతుంది. ఆ ఎరువు స్ప్రే ద్వారానే వేస్తాను, లేదంటే నీళ్ళ ద్వారానే వేస్తాను. ఈ విధంగా నేను పండిస్తాను సార్. చాలామందికి నా పంటలు నచ్చాయి. చాలామంది కామెంట్ చేశారు. మైనస్ పాయింట్గా ఎవరు కామెంట్ చేయలేదు, ప్లస్ పాయింట్గా కామెంట్ చేశారు. సార్ మీరు 36 సంవత్సరాలు మీరు మిలిటరీలో ఉద్యోగం చేసినా సరే ఇక్కడికి వచ్చి మీరు పండిస్తున్నారంటే ఒక రైతు కూడా అలా పండించడం లేదు సార్. మీరు పండిస్తున్నారంటే చాలా గ్రేటు. మీ పంటలు మేము తిన్నాము, చాలా రుచిగా ఉన్నాయి. మార్కెట్లో కొన్న పంటలకి మీ పంటలకి రాత్రి పగలు తేడానే ఉన్నాయన్నారు. నేను ఎరువులు వేయను కనుక, మందులు వేయను కనుక నా పంట ఏదైనా రుచిగా ఉంటుంది. మార్కెట్లో కొన్నది అంటే అది మన కోసం మనం కొంటున్నాము, తింటున్నాము, అది మన ఆరోగ్యానికి హానికరం. కానీ నేను వేసే పంటలు ఆరోగ్యానికి హానికరం లేకుండా నేను పంటలు పండిస్తున్నాను సార్. చాలామంది నన్ను ప్రశ్నలు వేశారు, సార్ అది మెట్ట పొలం కదా, మెట్ట భూమి, మీరు పంటలు పండిస్తున్నాను అంటున్నారు, వాటికి నీరు ఎలా అందిస్తున్నారు అని అడిగారు. నేను బోరు తీయించాను సార్. నా బోర్లో 63 అడుగుల తర్వాత నాకు వాటర్ పడింది. కానీ నేను 310 అడుగులు నేను బోరు కొట్టించాను. జనరేటర్ 7.5 kV తోటి నేను జనరేటర్తో నీళ్ళు రన్ చేసుకొని ప్రతి పంటకి నేను అందించుకొని పండిస్తున్నాను. కాయగూరలోనే, పళ్ళ తోటలోనే ప్రతి ఒక్క పంట కూడాను దాన్ని నేను నీరు అందిస్తున్నాను జనరేటర్ ద్వారా. నా జనరేటర్ 24 అవర్స్ చేసినా సరే నాకు 2 అంగుళాలు వాటర్ వస్తుంది. వాటర్ సమస్య ఏం లేదు, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. నా పంట ప్రతి ఒక్కరు కూడా తిని వాళ్ళు హ్యాపీగా ఉన్నారని నా కోరిక, అంతకంటే ఇంకేం లేదు. నేను సంపాదించాలని కాదు. మెట్ట భూమి అనే సమస్య లేదు సార్. రైతు సాధించలేనిది ఏమీ లేదు. పట్టుదల ఉంటే ప్రతి ఒక్కరు కూడా సాధించవచ్చు. నీరు లేకపోయినా సరే నీరు తక్కువ నీళ్ళు కూడా పంటలు పండించుకునే చాలా అవకాశాలు ఉన్నాయి. కాకుంటే మనం కొంచెం శ్రమ పడాలి, కష్టపడాలి. నేను బాటిల్లో నీరు నింపి అందులో కింద రంధ్రం పెట్టి నేను మొక్క మొక్కకి నేను కట్టేవాడిని. ఒక ఒక డ్రాపు ఆ మొక్కలో పడి కూడా నేను బ్రతికించాను. సుమారు 1 ఇయర్ నేను అలాగే ఇది నా మొక్కలు నేను పెంచుకున్నాను. తర్వాత నేను బోర్ వేసిన తర్వాత ఆ బాటిల్ సిస్టమ్ తీస్తాను. ఆ బాటిల్ సిస్టమ్ తీస్తాను. బోరు ఉండాలి సార్, బోరు ఉండాలి. కరెంట్ లేకపోయినా పర్లేదు, జనరేటర్ ఉండాలి. నీటి సదుపాయం కొద్దిగా ఉన్నదంటే వేసవిని 12 నెలలు, సంవత్సరానికి 12 నెలలు కూడా కూరగాయలు హాయిగా పండించవచ్చు. 3 ట్రిప్పులు కూడా మనం వ్యవసాయం తాలూకు పంట తీయొచ్చు.
ఉలవలని, కందులని, మినుములని, పెసలని. నా దీంట్లో నేను ఇంకా వరి వేయలేదు. నెక్స్ట్ ఇయర్ వేసి వరి వేద్దామని చూస్తున్నాను. కాకుండా నాకు సీడ్ దొరకలేదంట. నేను వేసే సీడ్ ఏంటంటే జమ్మూ కాశ్మీర్ నుంచి నేను తెప్పించాలనుకున్నా, వాళ్ళు పంపించలేదు. ఆ విత్తనం నేను ఆర్డర్ ఇచ్చిన కానీ నాకు రాలేదు. అందుకోసం నేను వరి వేయలేదు. ఈసారి వరి వేసుకోవడం నేను ప్రాక్టికల్గా వేస్తాను. వేసిన తర్వాత దాని తర్వాత లాభ నష్టాలు కూడా నేను తెలియజేస్తాను మీకు అందరికీ.
ఆయుధం పట్టిన చేతితో నాగలి పట్టి పొలం దున్నుతూ ప్రకృతి పద్ధతిలో పలు రకాల పండ్ల జాతులతో పాటు కూరగాయలు, ఆకుకూరలను పండిస్తున్నారు ఈ ఆదర్శ రైతు. తాను పండించిన పంటలను 10 మందికి అందించాలన్నదే తన లక్ష్యమని చెబుతున్నారు. కాలానికి అనుగుణంగా పంటల మార్పు ఉంటుంది. అంతర పంటల విధానాలను అనుసరిస్తూ సేద్యంలో చక్కటి ఫలితాలను పొందుతున్నారు.
3 ఎకరాలు ఒకే పంట కాకుండా రకరకాల పంటలు వేసడానికి కారణం ఉన్నది. మనం చూడండి, అనారోగ్యం అయిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ మెడికల్ రాస్తే మెడికల్ స్టోర్కి వెళ్తాం. అక్కడ కొన్ని దొరుకుతాయి, ఇంకో దగ్గర దొరకవు. అదేవిధంగా మనం తినాలనుకున్న పండ్ల తోటలో మనలోనే ఎందుకు పండించకూడదు? మామిడి ఎక్కడ పండించామో అరటి కోసం మార్కెట్కి ఎందుకు వెళ్ళిపోవాలి? అరటేసాము జాంపళ్ళు కోసము ఇంకో దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనే ఉద్దేశం మీద నేను రకరకాలుగా అన్నీ ఇక్కడే దొరికేటట్టు నేను ఈ మొక్కలు వేశాను. నేను మొక్క వేసింది కూడాను నాది జీడి మొక్క నుంచి కేరళ నుండి తెప్పించాను. మిగతా మొక్కలు తిరుపతి నుండి వచ్చాయి సార్. మామిడి, జామి, కొబ్బరి ఇవన్నీ కూడా తిరుపతి నుండి తెప్పించాను, అవి వేశాను. తర్వాత చాలామంది ప్రశ్నలు వేశారు, సార్ మీరు ఈ అంతర పంటలని మధ్య మధ్యలో వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు, అది వేయకూడదు కదని. అంతర పంటలు వేయకపోతే తుప్పలు డొంకలు పెరిగిపోతాయి, ఈ తోట కంట్రోల్లో రాదు. తోటని శుభ్రంగా కంట్రోల్లో పెట్టుకోవాలంటే అంతర పంటలు వేసుకొని భూమిని దాన్ని తగ్గట్టు మనము సదును చేసుకోవచ్చు, దానికి బలాన్ని ఇవ్వచ్చు. భూమి బలం కోసం ఈ రకరకాల పంటలు మార్చుకొని మార్చుకొని వేయవలసి వస్తుంది సార్. అందుకోసమనే నేను అన్ని పంటలు కూడా ఆధారపడి అన్ని పంటలు కూడా నేను వేస్తున్నాను. చాలామంది నన్ను అడిగారండి, సార్ మాకు పంటలు పోయాయి, జీడి పంట రాలేదు, మామిడి పంట రాలేదు, మీకు ఎలా వచ్చిందని అడిగారు సార్. దానికి నేను ఒకే ఒక మార్గం చెప్పాను. నేను రైతుని కాదయ్యా, నేను ఒక సైనికుడిని. నేను చాలామందికి రైతులకి నేను సలహాలు అడిగాను, ఎవరు కూడా చెప్పలేదు. ఈ చాలా ఛానల్కి నేను ముందే చెప్పాను. ఆ ఛానల్ వింటూ వాటి మీద పాటిస్తూ, ఇంకోటి అంటే ఆయన మహారాష్ట్ర పాలేకర్ గారు ఉన్నారు, ఆయన బుక్ కూడా నేను అప్పుడప్పుడు రీడింగ్ చేసుకొని ఈ మామిడి మొక్కలు కానీ ఈ జామ మొక్కలు కానీ సపోర్ట్ దేనికైనా సరే తెగులు ఇవి వచ్చినట్టయితే ఆయన చెప్పిన పద్ధతి ప్రకారంగా కొన్ని నేను చేశాను. దానివల్ల చాలా వరకు రోగాలు తగ్గాయి. నా స్వతసిద్ధంగా కూడా నేను మైండ్ ఉపయోగించి కూడా కొన్ని నేను రసాయనాలు తయారు చేశానండి. దానివల్ల కూడాను చాలా వరకు తెగుళ్ళు నివారించబడ్డాయి. నేను కొట్టే మందులు ఏంటంటే జీవామృతం, ఘనజీవామృతం తయారు చేసి వాటికి నేను ప్రతి మొక్కకి 5 లీటర్లు ఇస్తానండి, 2 ట్రిప్పులు. మూడో ట్రిప్పులు ఏంటంటే పుల్లటి మజ్జిగ.
ఒక లీటర్ మజ్జిగకి 9 లీటర్ నీళ్ళు కలుపుకొని దాంట్లో కొద్దిగా ఇంగువ కలుపుకొని ఒక 2-3 రోజులు ఊరేసిన తర్వాత నేను మొత్తం స్ప్రే చేస్తాను. దానివల్ల చిన్న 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 ఏ రోగాలు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. పెద్ద రోగాలు అంటే కాండం నుంచి తొలిసే పురుగులు అంటే వాటి కోసం నేను పెద్దగా ఇంతవరకు పట్టించుకోలేదు. నా దీంట్లో లేవు, ఇంతవరకు రాలేదు. ఒకవేళ ఆ రోగాలు వచ్చినట్టయితే దాంతో కూడా నేను పోరాడుతాను, వాటిని కూడా నా పొలం నుండి బయటికి పారేయటానికి. సీతాఫలం మొక్కలకి ఏంటంటే నల్ల తెగులు వస్తుంది, మొత్తం ఆకులన్నీ కూడా నలుపు రంగు అయిపోయి రాలిపోవటం కూడాను. దానికోసం చాలామంది అడిగితే నేను కూడా తయారు చేశాను. దానికోసం ఎక్కువగా అంటే మనం అన్నం వార్చుకునే గంజి 3 రోజులు నానబెట్టి ఊరేసి దాంట్లో 3 లీటర్ల నీళ్ళల్లో 3 లీటర్ల ఈ పుల్లటి గంజిలో 9 లీటర్లు నీళ్ళు కలుపుకొని నేను మొక్క చుట్టూ వేస్తే ఆ రోగం తగ్గిందండి. తగ్గిన తర్వాతను గత సంవత్సరం కాపు కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది మా తోట రైతులు కూడా నేను సలహా ఇచ్చాను. కొంతమంది పాటించారు, కొంతమంది పాటించలేదు. పాటించే వారికి మాత్రం మంచి దీనివల్ల రిజల్ట్ వచ్చింది. కాయ సైజు బాగుంది, రుచి కూడా బాగుంది, పంట కూడా బాగుంది, ఏ పురుగు కూడా దరిదాపులో చేరలేదు. ఇప్పుడు మామిడికి ఏ పురుగు వచ్చినా సరే నేను మెయిన్ ఏంటంటే ఈ వేపాకు, నేలేమి, తర్వాత సీతాఫలాకు ఇవన్నీ ఊరేసుకొని నేను స్ప్రే చేస్తానండి. మొక్కల కోసం స్ప్రే చేయడానికి నేను వేరేగా మీద వరకు వెళ్ళినంత వరకు నేను స్ప్రే తెప్పించాను ఇందూరు నుండి. దాంతో నా మొక్కలకన్నీ కూడా నేను స్ప్రే చేసుకుంటాను.
ఒకప్పుడు ఇది మెట్ట భూమి, సాగుకు పనికిరాదని తోటి రైతులు వ్యవసాయం చేయవద్దని సలహాలందించారు. నేడు ఆయన చేస్తున్న వ్యవసాయ విధానాల గురించి తెలుసుకునేందుకు ఆయన వద్దకు వచ్చి సలహాలు అడుగుతున్నారు. జీవామృతం, ఘనజీవామృతాలతో పాటు తెగుళ్ల నివారణకు పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణాలు, పులిచిన గంజి ద్రావణాలను మొక్కలకు అందిస్తున్నారు. వీటితో పాటు సహజసిద్ధంగా స్థానికంగా లభించే ఆకులతో కషాయాలు తయారు చేసుకుంటున్నారు. ప్రకృతి విధానాల వల్ల పూత, కాపు బాగుంటోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
తర్వాత వంగ వీటికి కూడాను తెగుళ్ళు వచ్చినా సరే నేను ఎక్కువగా ఆవు పంచకము, ఆవు పేడ ఊరేసి అందులో ఇంగువ కలిపి నేను ప్రతి మొక్క కూడాను మీద నుంచి కింద వరకు ఫుల్గా స్ప్రే చేస్తాను. అది తెల్ల దోమ ఉండే ఏ దోమ ఉండే అది దరిదాపులోకి రాదు. పూత కూడా బాగానే వస్తుంది, కాపు కూడా బాగానే వస్తుంది. మెయిన్ సమస్య ఏంటంటే నాకు వచ్చే పంటకి నేను మార్కెట్ చేయలేకపోతున్నాను. మార్కెట్ చేయలేకపోతున్నానంటే నేను ఒక్కడినే కనుక నాకు హెల్ప్ ఎవరు లేరు. అలాగే చాలామంది నా పంట ఇక్కడికే భూమి దగ్గరికి వచ్చి వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్ళిపోతుంటారు. ఒకసారి తిన్నవాళ్ళు మళ్ళీ రెండోసారి వాళ్ళు ఫోన్ చేసి నాకు ఆర్డర్ ఇస్తారండి.
మేము రాలేకపోతే మాకు ఒక 2 కేజీలు 3 కేజీలు వంకాయలు ఇంటికి ఇవ్వగలరు. నా వీలుని బట్టి నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇస్తుంటాను. గవర్నమెంట్ ఇచ్చిన 3 ఎకరాలు, సుమారు 3 ఎకరాల్లో సుమారు 40-50 పంటలు రకాల పంటలు వేస్తున్నాను. ఇంకా వేద్దామని చూస్తున్నాను, ఇంకా వేద్దామని నేను ప్రయత్నంలో ఉన్నాను, ఇంకా వేస్తాను కూడాను. తైవానీ జామి కూడా నేను ఒక 100 మొక్క వేసాను. అది కూడా ఒక కాయ నుంచి 600 గ్రాములు వచ్చింది. దానికి కూడా నేను జీవామృతము, ఘనజీవామృతం తయారు చేసి నేనే స్వయంగా వేస్తుంటాను. మిగతా ఈ రసాయనాలు నేను పెద్దగా నేను వాడటం లేదు. వంగ తోటకి పురుగు పట్టిందంటే చాలామంది పురుగు పడుతుందని వదిలేస్తున్నారు, కానీ ఉల్లిపాయ ఉన్న వెల్లుల్లిపాయలు నేను కషాయం తయారు చేసుకుని కూడా వాటి కొడితే ఆ పురుగు కూడా ఆ వంగకాయకి పురుగు పట్టడం లేదు. దానివల్ల చాలా రిజల్ట్ వచ్చింది. వేరే వాళ్ళకి ఇద్దరు ముగ్గురు రైతులకు చెప్పాను, వాళ్ళు కూడా వాళ్ళు మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు. జీడి ఒక 10,000 రూపాయలు నాకు సంపాదన వచ్చిందండి. అదేవిధంగా మామిడి కూడా ఒక 10,000 రూపాయలకి నేను సేల్స్ చేశాను. నేను మార్కెట్కి వెళ్ళలేకపోతున్నాను. మార్కెట్ వాళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది ఫ్రెండ్స్ ఇక్కడ నా పొలానికి వచ్చి కొనుక్కొని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు వంగ వేసాను, తర్వాత ఇంకా ఖరీఫ్లో కూరగాయలు ఇవన్నీ కూడా వేసాను సార్. ఇప్పుడు నేను ప్రతిదీ ఏంటంటే పంట వేయటానికి కారణం రేపటి పొద్దున్న డబ్బే ముఖ్యం కాదు, ఒకటోది. కొంతమందికి ముఖ్యం అవ్వచ్చు, నాకైతే నాకు ఆరోగ్యం ముఖ్యం. నేను బిఎస్ఎఫ్లో 37 సంవత్సరాలు, సుమారు 37 సంవత్సరాలు చేశానంటే నాకు ఆరోగ్యం ముఖ్యం అని నేను ఈ పంటలు పండిస్తున్నాను. ఇది చూడండి, నిమ్మ ఉంది, బత్తాయి ఉంది, మామిడి, ఇటు సైడు జామి ఇవన్నీ వేసాను. డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారంటే కొనుక్కొని తింటారు, డబ్బు లేని వాళ్ళు అడిగి తింటారు. డబ్బు లేని వాళ్ళు, కొనుక్కోలేని వాళ్ళు నేను లేని టైంలో కనీసం దొంగతనంగానే తింటారు తెంపుకొని. అది తినేది కూడా కడుపుకే వెళ్తుందని ఆ ఉద్దేశంతో నేను పళ్ళ తోటలు మొత్తం వేశాను. మెయిన్ మక్సదు నా ఆరోగ్యం ఉండాలి, నేను వేసే పంట ప్రతి ఒక్కరు కూడా తినాలని నా ఉద్దేశం. అంతేగాని నేను ఇందులో పండించే పంట అమ్మి నేను డబ్బు గడించాలని కాదు సార్ మెయిన్ ఉద్దేశం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనం ఎన్ని కోట్లు కోట్లు సంపాదించినా మనకు బీపీ షుగర్లు ఇవి వచ్చాయంటే ఏ డాక్టర్ కూడా నయం చేయలేరు. వాళ్ళు ఈ మంత్ తినండి ఆ మంత్ తినండి అంటారు, కానీ డబ్బు పోతుంది కానీ ఆరోగ్యం క్లియర్ అవ్వదు. అలా కాకుండా నా ఆరోగ్యాన్ని నేనే కాపాడుకుంటూ ఈ గవర్నమెంట్ ఇచ్చే ఈ ల్యాండ్ నేను సద్వినియోగం చేసుకుంటూ దీన్ని డెవలప్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా నేను డెవలప్ చేస్తాను. ఒకనొక టైంలో ఇది ఇంత హైట్లో కొండగా ఉండేది, కానీ ఇందులో 3-4 అడుగులు నేను మొత్తం తవ్వించి మొత్తం వేసాను. ఇప్పుడు ప్రస్తుతానికి నా పొలంలో పత్తి వేసిన ఒక 2 ఎకరాలు, ఒక ఎకరంలో కూరగాయలు వేసే పద్ధతిలో ఉన్నాను, ప్లాన్లో ఉన్నాను, వేస్తాను.
నా కూరగాయలు ఎవరు తినేరని వాళ్ళు ఇక్కడికే వస్తారు సార్.
సేంద్రియ వ్యవసాయ విధానంపై మక్కువతో వ్యవసాయ విధానంపై మెలకువలు నేర్చుకుని తనకు ప్రభుత్వం ఇచ్చిన 2.82 సెంట్ల భూమిలో పళ్ళ జాతితో పాటు కూరగాయలు పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఇటువంటి ప్రకృతి వ్యవసాయ విధానం చేస్తే మరిన్ని పళ్ళతో పాటు కూరగాయలు కూడా అందించిన వారు అవుతారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరతో నరసింహ, hmtv, Vizianagaram.